Praise the Lord, hallelujah. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వాక్యాన్ని ధ్యానం చేద్దాం. మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాటలాడవలెను. ఆమెన్. ప్రభువునందు ప్రియ దేవుని పిల్లలారా, చదువుకొనబడిన ఈ లేఖనం నిమిత్తమే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న మా ప్రియ తండ్రి, గొప్ప దేవ, అనంత స్వరూపి, నీకు వందనాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ రోజున మీరు మాకు ఇచ్చిన ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగము ద్వారా కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకోవడానికి కృప చూపమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమెన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖనాన్ని మనం ధ్యానం చేసినట్లయితే మనము ఒకరికొకరము అవయవములమై ఉన్నాము. ఎవరు అవయవములమై ఉన్నాము అని అంటే, క్రీస్తునందు రక్షింపబడినటువంటి, క్రీస్తులో నాటబడిన, క్రీస్తు నామమును అంగీకరించిన మనమందరము కూడా ఒకరికొకరము అవయవములమై ఉన్నాము. కనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. మీరు అబద్ధమాడుట మాని. ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున మానవ జీవితంలో ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక విషయంలో అబద్ధమాడటం మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో ప్రతిరోజు ఏదో ఒక విషయంలో అబద్ధం అనేటువంటిది మన నోటి ద్వారా మరి పలకబడతా ఉంది. ప్రియ దేవుని పిల్లారా, అబద్ధమాడుట ఎంత ప్రమాదమో, ఆ చిన్న అబద్ధము మరి ఒక నిండు జీవితాన్ని బలి తీసుకోవచ్చు. ఒక చిన్న అబద్ధమే, మన నోటి ద్వారా పలికిన ఒక చిన్న అబద్ధమే ఎదుటివాని కుటుంబములో అనేకమైనటువంటి ప్రకంపనలు సృష్టించవచ్చును. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, దేవుని యొక్క లేఖనం సెలవిస్తూ ఉంది. మరి అబద్ధము, కోపము ఇవి రెండు కూడా విశ్వాసుల మధ్య, క్రైస్తవుల మధ్య మరి ద్వేషాన్ని, పగను, మరి తగాదాలను సృష్టించడానికి అపవాది అయినటువంటి సాతాను వాడుకుంటున్నటువంటి సాధనముగా మనం చెప్పవచ్చును. ప్రియదేవుని పిల్లారా, నీవెప్పుడైతే నీ నోటిలో నీవు అబద్ధమును ఆడుతూ ఉన్నావో, నీవు అబద్ధము నీ జీవితంలో ఒక భాగమైపోయిందేమో ఒకసారి ఆలోచన చేసుకో. నీలో సాతాను పనిచేస్తూ ఉన్నాడని మరి గుర్తించాలి ప్రియ దేవుని పిల్లారా. కాబట్టి ఈ అబద్ధము, కోపము ఇవి రెండు కూడా విశ్వాసుల మధ్య, క్రైస్తవుల మధ్య తగవులు పెట్టేందుకు సాతానుగాడు వాటిని వాడుకుంటూ ఉన్నాడు. ఇవి సాతాను సాధనాలుగా మానవ జీవితంలో మరి అవి పనిచేస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే యేసు నామమును అంగీకరించి నిజ దేవునిని తెలుసుకున్నటువంటి వారి జీవితాల్లో అబద్ధం అనేటువంటిది ఈ రోజున కనిపించకూడదు. కాబట్టి అబద్ధం ఆడటం మానివేయాలి. నీవెప్పుడైతే మరి అన్ని విషయాలలో దేవునికి సమర్పించుకుని, మరి నేను ప్రతి ఉదయమున మరి నీ సన్నిధిలో గడుపుతున్నానయ్యా, ఇదిగో నా నోటిలో ఈ అబద్ధం వచ్చింది. ప్రతిరోజు మనము దేవుని పాదాల చెంత మనము మరి మన యొక్క మరి దోషాలను, మన పాపములను, ఆ దినములో మనం చేసినటువంటి అనేకమైనటువంటి మరి దేవునికి వ్యతిరేకమైన ప్రతి చర్యలు అనేకములు ఉంటాయి. ఎవరైనా సరే, రక్షింపబడిన వారైనా సరే, రక్షింపబడని వారైనా సరే, మరి దైవజనులైనా, మరి సేవకులైనా, విశ్వాసులైనా, మరి ఎవరైనా సరే దేవుని పాదాల చెంత మనము మరి ప్రతిరోజు కూడా మనం ఆ దినాన చేసినటువంటి ఆ తప్పులను మన్నించండి తండ్రి అని దేవునికి విన్నవించుకోవాలి. ఈ ఒక్క తప్పే కదా, దేవుడు ఏమనుకోడులే, చూడలేదనుకుంటలే అని మనము దాటవేశామంటే మనము మనలను మనమే మోసపుచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఎవరైతే యేసు నామమును అంగీకరించి యేసు నామమున బాప్తిసం పొంది నిజమైన దేవుడు యేసు ప్రభుల వారని, మరి ఏ నామమున రక్షణ కలుగదని నమ్మినటువంటి మన జీవితాల్లో, నీ జీవితంలో అబద్ధము అనేటువంటి ఆ యొక్క పాపము నీలో ఉందేమో ఒకసారి మరి పరిశీలన చేసుకోమని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, మనము ఒకరికొకరు అవయవములై ఉన్నాము. మొదట మనం గుర్తించవలసింది ఏంటో తెలుసా? క్రీస్తులో మనము ఒకే అవయవమై ఉన్నాము. కాబట్టి నీ విశ్వాసము ఎక్కువ, నా విశ్వాసము తక్కువ అయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మనము ఒకరికొకరము అవయవములమై ఉన్నాము. మనము సహోదర ప్రేమ కలిగి ఉండాలి. కానీ ఒకరి మీద ఒకరము మరి కొండెములు చెప్తూ, అబద్ధములు చెబుతూ, మరి ఎదుటివాని జీవితం మీద మరి బురద పూసేటువంటి ఆ మనస్తత్వం మనలో నుండి తీసివేసుకోవాలి. కాబట్టి నీ జీవితంలో మరి పొరుగువాని మీద అబద్ధములు చెప్పటం నీ జీవితంలో ఉందేమో, ఈ రోజున దానిని సరి చేసుకోమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ అబద్ధము, కోపము ఈ రెండు కూడా నీలో ఉన్నాయి అని అంటే నీవు సాతానికి మరి సాధనంగా పనిచేస్తున్నావని గుర్తించుకోవాలి. కాబట్టి ఇట్లాంటి అవకాశాల కోసం సాతాను మరి ఈ అబద్ధమాడేటువంటి మనస్తత్వం కలిగిన వారిని మరి ఎక్కడ దొరుకుతారా అని ఎదురు చూస్తూ ఉంటాడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మనము ప్రతి విషయంలో కూడా మన పొరుగు వానితో, మన నెలవైన వారితో, సహోదరులతో, సహోదరులతో మనం ఏం మాట్లాడాలో తెలుసా? సత్యమే మాట్లాడాలి, కానీ అబద్ధము అనేటువంటిది మాట్లాడకూడదు. జెకర్యా గ్రంథము 8వ అధ్యాయము 16వ వచనములో అంటున్నాడు దేవుడు, మీరు చేయవలసిన కార్యములేవనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. ఇదే మాటను ఇక్కడ జెకర్యా ప్రవక్త మరి నొక్కి వక్కాణిస్తూ ఉన్నాడు. మీరు చేయవలసిన కార్యములేవనగా, ఎవరు దేవుని నామమును అంగీకరించి మరి రక్షణ పొందుకున్నటువంటి వారు చేయవలసిన కార్యములేవనగా ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. సత్యమును బట్టి, సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో తీర్పు తీర్చవలెను గాని ఎవరు కూడా అబద్ధముతో తీర్పులు తీర్చకూడదు. అబద్ధము చెప్పుట ద్వారా ఎదుటివానిని మరి శరసాలకు అప్పగించకూడదు, మరి వారి మీద పగ తీర్చుకోకూడదు. ప్రియ దేవుని పిల్లలారా, అది దేవుని పిల్లలైన వారికి తగదు అని దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. ప్రియ దేవుని పిల్లలారా, కాబట్టి ఎవరైతే ఈ రోజున మనం చూస్తూ ఉన్నామో, ఈ రోజున సేవకులైన వారు, మరి అభిషక్తులైనటువంటి వారు కూడా వారి నోటితో అనేక అబద్ధములు పలుకుతూ ఉన్నారు. వారికి తెలుసు అబద్ధములాడేటువంటి ఆ మనస్తత్వము దేవుని దగ్గర నుంచి వచ్చింది కాదని, అది అపవాది సంబంధమైనదని తెలిసి కూడా వారు మరి వారి స్థాయికి మించి అబద్ధములాడుతూ ఉన్నారు. నోరు తెరిస్తే అబద్ధం, ప్రతీదీ మరి కూడా అబద్ధమాడుతూ అబద్ధములు చెప్తూ దాటవేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని పిల్లలారా, ఈ రోజున మనం చూస్తూ ఉన్నాం అది ఎంత భయంకరమో. అది దేవుని గుణలక్షణము కాదు, అదే అపవాది గుణము. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, మరి ఎవరు ఏ రీతిగా ఉన్నారు? ఈ రోజున రక్షింపబడిన నీ జీవితంలో నీకు అనేక మంది మరి దేవుని యొక్క మరి నామాన్ని ఎరిగినటువంటి వారు అనేక మంది తారసపడుతూ ఉంటారు. అట్లాంటి వారితో నీవు రక్షింపబడినటువంటి నీ జీవితంలో వీడు అన్ని అబద్ధములే ఆడతాడు, ప్రతిరోజు ప్రార్థన చేస్తాడు, కానీ వీడి నోటి ద్వారా అన్ని పలికేవన్నీ కూడా అబద్ధములే, వాడు చెప్పే ప్రతి మాట అబద్ధమే అని అన్యుడు నీ మీద సాక్ష్యం పలుకుతూ ఉన్నాడేమో. ప్రియ దేవుని పిల్లలారా, గమనించారా? నీ విశ్వాస జీవితంలో ఈ అబద్ధమైనటువంటిది నిన్ను మరి దేవుని ఎదుట దోషిగా నిలబెడతా ఉంది. అన్యుడు కూడా నిన్ను దోషిని చేస్తా ఉన్నాడు అని అంటే నీ నోటిలో అబద్ధములు అనేటువంటి ఆ పాపముంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, మనము ఒకరికొకరు అవయములై ఉన్నాం. కాబట్టి నీవు రక్షింపబడినా రక్షింపబడని వాడైనా సరే, నీవు రక్షింపబడి నీవు రక్షింపబడని వారిని ద్వేషించకూడదు.
వారికి నీ రక్షణ జీవితము వారికి మాదిరిగా మరి చూపించాలి. నీ జీవితాన్ని బట్టి ఎదుటివారు, అన్యులు, దేవుని ఎరుగినటువంటి వారు మారటానికి అవకాశం మరి విడిచిపెట్టాలి. దేనిని విడిచిపెట్టాలి? అబద్ధమాడుట అనే దానిని విడిచిపెట్టి ధరించుకోవాలి. ఏమి ధరించుకోవాలో తెలుసా? సత్యమును ధరించుకోవాలి. ప్రియ దేవుని పిల్లలారా, కాబట్టి మరి సత్యానికి, పవిత్రతకు, మంచితనానికి వ్యతిరేకమైనటువంటి ప్రతిదాన్ని, మరొకసారి చెప్తాను, సత్యానికి, పవిత్రతకు, మంచితనానికి వ్యతిరేకమైన ప్రతిదాన్ని విశ్వాసులు తీసివేసుకోవాలి. వాటికి అనుగుణమైన ప్రతిదాన్ని ఆచరణలో పెట్టడం ఆరంభించాలి. ప్రియ దేవుని పిల్లలారా, కాబట్టి 4వ అధ్యాయం 15వ వచనంలో లేఖనం సెలవిస్తూ ఉంది, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనము అన్ని విషయములలో ఎదుగుదుము. ప్రియ దేవుని పిల్లారా, క్రీస్తు సత్యమును పలికి ఆయన ఏ రీతిగా సత్యవంతుడిగా మారాడు, అలాగుననే నీవు నేను కూడా మన పొరుగువానితో సత్యమే మాట్లాడుటకు ప్రయత్నించాలి. కాబట్టి అబద్ధమాడుట మాని సత్యము పలికేటువంటి వారిగా మనము మరి మారటానికి ప్రభు సన్నిధిలో మనము మనలను సరిచేసుకుందాం. కాబట్టి ప్రియ దేవుని పిల్లలారా, ఎవరి జీవితంలో అయితే అబద్ధము అనేటువంటిది ఆ చెడ్డ గుణము ఉందో, ఈ రోజు నుంచి ప్రభువా, నేను ఈ రోజు నుంచి నా నోటి ద్వారా అబద్ధములు చెప్పాను, అబద్ధములు మాట్లాడను, నా పొరుగువానితో నేను సత్యమే మాట్లాడతానని ఎవరైతే తీర్మానం చేసుకున్నారో వారందరూ మోకరించి ఈ చిన్న ప్రార్థన నాతో కలిసి చేసినట్లయితే దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యములు చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించుచున్న ప్రియ తండ్రి, గొప్ప దేవ, నీకు వందనాలు నాయనా. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈ ఉదయమున ప్రభువా, నీ లేఖనము ద్వారా మాతో మాట్లాడారు నాయన. అవును తండ్రి, అబద్ధములాడి మా పొరుగువానికి అనేక కీడులు మేము చేసి ఉన్నాం. అబద్ధమాడుట మరి విశ్వాసికి తగదు. యేసు నామమున రక్షణ పొందినటువంటి మరి క్రైస్తవునిగా పిలువబడుతున్నటువంటి నైనా మా జీవితాల్లో అనేక అబద్ధములు నైనా, కొండెములు నైనా, కోపము, ద్వేషము ఇవన్నీ కూడా సాతాను అవలక్షణాలను కలిగి నైనా బ్రతుకుతూ ఉన్నారు. ఈ రోజున అలాంటి లక్షణాలు కలిగి బ్రతుకుతున్న నీ పిల్లలు నైనా, ఇదిగో నీ పాదాల చెంత నైనా నీ సత్యమును తెలుసుకొని వారు నైనా మొరపెడతా ఉన్నారు నైనా. ఈ రోజు నుండి వారు అబద్ధమాడేటువంటి చెడ్డ గుణాన్ని విడిచిపెట్టి తమ పొరుగు వారితో సత్యము మాట్లాడవాలని తీర్మానం చేస్తూ ఉన్నారు నాయన. అట్లాంటి వారందరి మీద మీ ఆత్మను కుమ్మరించి వారిలో ఉన్నటువంటి సాతాను ఆ లక్షణాలన్నిటినీ తీసివేసి నైనా దైవ లక్షణాలు వారు పొందుకొని అయ్యా నీ వాక్యానికి విధేయత చూపి నీలో నిలిచి ఉండే భాగ్యం అనుగ్రహించమని నైనా మేము నైనా సహోదర ప్రేమ కలిగి నైనా ఒకరితో ఒకరము సత్యమే పలకగలిగేటువంటి మనస్తత్వాన్ని కలిగి అబద్ధములు కొండెములు చెప్పుట అనేటువంటి సాతాను లక్షణాలను విడిచిపెట్టి నీకు విధేయులైన పిల్లలుగా మారటానికి సహాయం దయచేయమని, మా జీవితము మరొకరికి మాదిరికరముగా ఉన్నట్లుగా నీ పిల్లలను ఆశీర్వదించమని, నీ నామాన్ని ఎరిగినటువంటి ఆత్మలు అనేక మంది ఈ లోకంలో ఉన్నారు నాయన. ప్రపంచమంతా నాయన నీ సత్య వాక్కును తెలుసుకొని నీ యందు నిలిచి ఉండి నీవిచ్చేటువంటి నిత్యరాజ్యం పొందుకోవడానికి కృప చూపమని, ఈ దినమందు మేము చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు నీకే చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, amen, amen.